ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఏఎల్‌సీఎం క్రీడా మైదానంలో ఆంధ్రప్రదేశ్ ఫుట్‌బాల్ అసోసియేషన్ ఆదేశాల మేరకు తిరుపతి ఫుట్‌బాల్ అసోసియేషన్, నాయుడుపేట ఫుట్‌బాల్ క్లబ్ ఆధ్వర్యంలో అండర్ 15 బాలికల ఫుట్‌బాల్ టోర్నమెంటును ఘనంగా ప్రారంభించారు. ఈ క్రీడా పోటీలను Lutheran church bishop Michael Benhur, Tirupati football association సెక్రటరీలు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ముందుగా క్రీడాకారులను పరిచయం చేసుకుని ఫుట్‌బాల్ ఆడి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాయుడుపేటలో నిర్వహిస్తున్న ఫుట్‌బాల్ టోర్నమెంటును 2 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ పోటీల్లో రాష్ట్ర స్థాయిలో ఎనిమిది జోన్లకు సంబంధించి ఏడు జట్లు పాల్గొనడం జరుగుతుందన్నారు. ఇక్కడ విజేతలుగా నిలిచిన వారిని రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు భావన్ అనుదీప్, నాయుడుపేట ఫుట్‌బాల్ క్లబ్ సభ్యులు గౌస్ బాషా, అనిల్, టైసన్, ఎలీషా, రాఖీ, భాను, మధు, యోహన్, టోనీ తదితరులు పాల్గొన్నారు.
So there is a second match in Group B, Kadapa versus Nellore. I request Kadapa.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వకంగా మరి ఎన్ఎఫ్సి టీం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఈరోజు నాయుడుపేటలో ఈ girls under 15 inter district football tournament జరపడానికి మరి ప్రాముఖ్యంగా మా తిరుపతి ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ వాళ్ళు మాకు ఇచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి మేము ఎంతగానో నాయుడుపేట ఎన్ఎఫ్సి తరపున మేము హృదయమార పేరు పేరు వంతున ప్రతి ఒక్కరు కూడా thanks తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏంటంటే నాయుడుపేటలో గర్ల్స్ది కూడా ఎందుకు మేము ఇంత ప్రతిష్టాత్మకంగా మేము చేస్తున్నామంటే, నాయుడుపేటలో కూడా ఆడగలిగిన పిల్లలు చాలామంది ఉన్నారు. పేరెంట్స్ కొంచెం జంకుతున్న ఆడపిల్లలు కదని. కానీ ఈ టోర్నమెంట్ జరపడం వల్ల అనేక మంది, కొంతమంది ఇంప్రెస్ అయ్యి నాయుడుపేటలో కూడా ఒక గర్ల్స్ టీము త్వరలో ఫామ్ అవుద్దని ఆశిస్తూ, ఇంత చక్కటి అవకాశాన్ని మాకు ఇచ్చిన మీ తిరుపతి అసోసియేషన్ వాళ్ళకి కూడాను మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుని, అలాగే ఇంత చక్కటి టీము ఆర్గనైజ్ చేయడానికి టోర్నమెంటు మన నాయుడుపేట ఎన్ఎఫ్సి టీం ప్రతి ఒక్కరు కూడా, మా గౌస్ బాషా గారు కానీ, బావును, టైసన్, టోనీ, తర్వాత రాకీ, యోహాను, నాని, భాను, మధు, ఇలాగా అనేక మంది ప్రతి చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరు సహకారాలతో మేము చేసాం. కానీ మా ఒక్కడి వల్ల కాదు. కానీ నాయుడుపేటలో ఫుట్బాల్ ఎంత అభివృద్ధి చెందడానికి కారణం ఏంటంటే మా కోచ్ గారు గౌస్ బాషా గారు, అలాగే మా సీనియర్ ప్రతి ఒక్కరు ప్లేయర్ కూడా. ఇంకాను అనేక మంది మంచి టోర్నమెంట్లు మేము కూడా జరపాలని ఆశిస్తూ ఉన్నాం. ఈ గర్ల్స్ది ఇంత విజయవంతంగా చేయడానికి మాకు మరొకసారి సహకరించిన ఆంధ్రప్రదేశ్ మరి ఫుట్‌బాల్ అసోసియేషన్ వాళ్ళకు కూడాను మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీకు కృతజ్ఞతలు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.